హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. కొబ్బరి అన్నం అనగానే మన ఆంధ్రాలో పరిచయం అవసరం లేని వంటకం. అయితే దీన్ని చాలామంది చేయడానికి భయపడుతూ ఉంటారు. ఎందుకు అనంటే ఎన్ని కొబ్బరి పాలు వేసుకోవాలి, ఎన్ని నీళ్ళు వేసుకోవాలో తెలియక వాళ్ళు ఆగిపోతూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. నేను మా ఇంట్లో కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేస్తానో కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చూసేయండి. ఈ కొబ్బరి అన్నం తయారీకి నేను ఒక ఫుల్గా ఒక కొబ్బరికాయ, అందులోకి ఒక హాఫ్ చెక్కను కూడా తీసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకి కాటన్ క్లాత్లో కానీ లేదు అంటే మీకు స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో కూడా వేసుకుని ఈ కొబ్బరి పాలని పూర్తిగా మనం తీసుకోవాలండి. ఇది ఒకసారి ఇలా పిండేసుకున్న తర్వాత ఇది వీలైతే మరొకసారి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుని దాన్ని కూడా మనం ఇలాగ కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి అన్నం తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని దాని మీద ఒక పెద్ద గిన్నె, మందపాటి గిన్నెని తీసుకొని అందులోకి అన్ని బిర్యానీ మసాలాలు కాకుండా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే 2 నుంచి 3 యాలకులు, కొద్దిగా మిరియాలు, అలాగే బిర్యానీ ఆకును వేసుకుని 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఎందుకంటే మనకి కొబ్బరి పాలు తీయగా ఉంటాయి కాబట్టి రైస్ మరీ తీయగా లేకుండా కొంచెం ఘాటుగా ఉంటే కొంచెం ఎక్కువ తినగలుగుతామన్నమాట. అలాగే ఇందులోకి రైస్ మంచి కలర్ఫుల్గా రావడానికి చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న ఈ ఉల్లిపాయలోకి మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను యాడ్ చేసుకోండి. ఇక్కడ ఎలా యాడ్ చేసుకోవాలనంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ ఎలా యాడ్ చేసుకుంటామో అలాగే యాడ్ చేసుకోండి. మీరు మిక్సీలో కొంచెం వాటర్ ఎక్కువ కనుక యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే కనుక పాలు పలచగా ఉంటే మీరు అన్ని పాలు కొబ్బరి పాలు వేసుకోండి. లేదు పాలు చిక్కగా ఉన్నాయి అంటే కనుక కొంచెం వాటర్ కలుపుకోండి. ఎందుకు అని అంటే కొబ్బరి పాలు బాగా చిక్కగా ఉంటే కనుక రైస్ త్వరగా ఉడకదండి. సో నీళ్లు ఎగిరిపోతాయి, అన్నం గట్టిగా ఉండిపోతుంది అనమాట. సో అందుకే చాలామందికి కొబ్బరి అన్నం వండడం కుదరాలి అని అనుకుంటారనమాట. సో మనం మీడియంగా వేసుకుంటే కనుక అన్నం చక్కగా నీట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు మనకి ఎసరు మరిగిపోయింది కదా, ఒకసారి మనకి ఆ పాలు మీగనంతటిని కలిపేసుకుని మనం నానబెట్టుకున్న ఈ రైస్ని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి తిప్పేసుకుని సాల్ట్ ఇప్పుడే చూసుకుంటే బాగుంటుందండి. అన్నం ఉడికిన తర్వాత మనం సాల్ట్ అందులో వేయలేం కాబట్టి మీరు వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మీరు సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఒక 20 to 25 minutes మీరు వేసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి మనము స్టవ్లో మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని వదిలేస్తే కనుక మనకి ఇలాగ ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా నీట్గా ఉడికిపోద్దండి. అండ్ నేను చెప్పిన ఆ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కనుక మంచిగా యాడ్ చేసుకుంటే కనుక మీకు అన్నం ఎక్కడ స్వీట్నెస్ లేకుండా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫైనల్గా కొబ్బరి అన్నం అనేది ప్రిపేర్ అయిపోయింది. దీన్ని చికెన్ కర్రీతో తింటే కనుక ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. సో ఫైనల్గా వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఎవరైనా సరే వీడియో చూసి ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you so much for watching this video.